TV95 NEWS కి స్వాగతం. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అనేలా అధికార పార్టీ ప్రవర్తిస్తుంది అని అసహనం వ్యక్తం చేసిన పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రాష్ట్రంలో పట్టపగల ప్రజాస్వామ్యం కూని అవుతున్న పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కనీసం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వెయ్యనీయకుండా అడ్డుకునే దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బుధవారం పల్నాడు జిల్లా రెంటచింతలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి నివాళి అర్పించేందుకు పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వస్తుండగా రెంటచింతల ఊరు బయట పోలీసులు నిలువరించారు. మీకు పర్మిషన్ లేదు అంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మేము ర్యాలీ చేయడం లేదు, మైకు అవసరం లేదు, కేవలం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి వెళ్లడం కూడా పోలీసులు అడ్డు చెప్పారు. ఇలా అడ్డుకోవడం సరికాదని పోలీసులపై అసహనం వ్యక్తం చేశారు.
దండేసి వెళ్తాం. రాజశేఖర రెడ్డి గారి బొమ్మకు దండ అయిపోతే ఎట్లా సార్? నాకు అర్థం కాదు.
ఇలా పార్టీ పెట్టిన రోజు అండి, భలే వాళ్ళు.
పెట్టిన రోజు సార్, నేను జిల్లా అధ్యక్షుడు సార్.
ఇలా
నేను అదే జిల్లా అధ్యక్షుడు, నేను గొడవలు పడలే, నేను ర్యాలీ చేయట్లేదు, మీ పర్మిషన్ ర్యాలీ లేకపోతే నేను మైక్లో మాట్లాడితే మైక్ పర్మిషన్ లేదా?
మాచర్లో వేసినాం కదా దండ.
అట్లా కాదు కదా, మినిమం అట్లా
కేక్ కట్ చేసి దండ తయారు చేసిన
మైక్ కూడా మాట్లాడాలి, మైక్ కూడా మాట్లాడాలి.
కాదు సార్, మాచర్లో వేసి వచ్చినాం సార్.
జెండా కూడా
ఇప్పుడు ఆడ మాచర్లో దండ వేసి వచ్చినాం. అక్కడ సీఏ గారిని ఎస్ఐ గారు నాకు అనుకోండి.
నేనే మైక్ కూడా మాట్లాడాను సార్.
జెండా కూడా లేదు, జెండా కూడా తీసినారు.
ఆయన వచ్చినంత నేను.
నేను అనేది మరి నేను అనేది ఇట్లా కాదు కదా. ఇప్పుడు పర్మిషన్ అంటే మైక్ పర్మిషనా లేకపోతే అది మైక్ మాట్లాడాలి. ఒక రాజశేఖర రెడ్డి గారు కనీసం మేము ఒక దండ కూడా వేసుకోలేదు. మేము ర్యాలీ చేస్తున్నామా? ర్యాలీ కాదు, ఏమి లేదు. దారిలో పోతూ పోతూ దండ వేసుకున్నాం కదా, దారిలో పోయేది
వాళ్ళు
మరీ అన్యాయం సార్ మిమ్మల్ని అసలు.
పట్టమని సార్ వాళ్ళు మమ్మల్ని పట్టమని ఏం చేస్తాం మరి?
మరి ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా ఎన్నాళ్ళు ఆపుతారు సార్?
మా రాజశేఖర రెడ్డికి మేము దండేసుకోవడం ఏంటండి? మేము కూర్చొని మేము ఏడ ధర్నా చేస్తాం? కూర్చోండి అందరూ, పండి.
ఎన్న మేము దండ కూడా వేసుకోవద్దు, రాజశేఖర్ గారి బొమ్మకు దండ కూడా వేద్దానంటే ఎట్లా మరి? మేము ర్యాలీ చేయట్లేదు, దారిలో పోతూ ఒక నిమిషం ఆగి ఒక దండ వేసుకొని పోతాం. రోడ్డు మీదనే సార్, రోడ్డు మీదనే సార్. సార్ మరి ఇది ఇంత అన్యాయం అయితే ఎట్లా సార్? కనీసం ఇంకా రేపు మేము అసలు రోడ్డు మీద కూడా తిరగొద్దు అంటారు, అంతేనా? ఇప్పుడు అంతే ఉంది సార్. అట్లా కాదు సార్, నేను అనేది ఏంటంటే మేమేమి సార్, మేము ఒక మైక్ పర్మిషన్, మైక్ మాట్లాడితే మైక్ పర్మిషన్ అనొచ్చు, ఒక మైక్ పర్మిషన్ కాదు ఏమీ కాదు. దారిలో పోతూ రాజశేఖర గారి బొమ్మ ఈ రోజు ఏంటంటే మా అప్పే సార్ రాజశేఖర రెడ్డి బొమ్మకు దండ కూడా వేయటని ఈ రకమైన పరిస్థితి లేదు సార్. నేను 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను రాజకీయం చేస్తాను ఎప్పుడు కూడా.